పూర్ మధ్యలో ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ఫ్యాక్టరీకి తలసాని, మా ఎక్స్ మినిస్టర్ తలసాని యాదవ్ గారు అబ్బాయి డైరెక్టర్గా ఉన్నారు. మరి అప్పుడు ఆ భూములు సుఖ దాంట్లో బీజేపీ వాళ్ళు సుఖ భూములు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజలకు మాకు నష్టం జరుగుతుంది, ఈ పొల్యూషన్తో మా జీవితాలు పాడవుతాయి, జబ్బులు వస్తాయని చాలా పెద్ద మొత్తంలో రైతులు అక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి దీనికి ఈ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళే ఏదో మేము కాంగ్రెస్ వాళ్ళే పొరపాటు చేసినట్ల, మేమే పర్మిషన్ ఇచ్చినట్ల ఏదో ప్రభుత్వానికి చెడు పేరు రావాలని వాళ్ళ ఆలోచన. కానీ దాంట్లో మా ఇది ఏం ప్రీమియం లేదు. మరి 2-3 రోజుల నుంచి అది చాలా పెద్ద మొత్తంలో మహిళలు, రైతులు అందరూ ధర్నాలో పాల్గొన్నారు. మరి అప్పుడు పోలీసు వాళ్ళు చాలా సమన్వయంతో పనిచేశారు. మరి జిల్లా కలెక్టర్ మేడం గారు సుఖ అక్కడ వచ్చి రైతులకు నచ్చ చెప్పడం జరిగింది. మరి ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి సుఖ thanks చెప్పక తప్పది. ఎందుకంటే వాళ్ళు ఎంత వాళ్ళ మీద దాడి జరిగిన సుఖ సమన్వయంతో పనిచేసి దాన్ని ఒక కోలికకు తెచ్చిండ్రు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన తర్వాత అక్కడ సీఎం గారు సుఖ దాని మీద ఆలోచించి మనం రైతుల నష్టం జరగకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుందామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి చాలా హర్షణీయం, రైతుల కోసం సీఎం గారు మరి మంచి ఆలోచనతోని దాని మీద విచారం చేస్తా అని చెప్పిన దానికి మేము ఈరోజు మరి భైంసాలో ముధోల్ నియోజకవర్గంలో భైంసా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా మేము ఈరోజు ఆయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. Congress party Congress party Congress party రేవంత్ రెడ్డి
జిందాబాద్. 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 జిందాబాద్.
పెళ్లి మధ్యన ఇథనాల్ ఫ్యాక్టరీ గురించి ఈ 2-3 రోజుల నుంచి ఏదైతే ధర్నాలు జరిగినాయో అవి అనైతికంగా ఉన్న ధర్నాలు కాబట్టి, ఎందుకోసమంటే ఈ ధర్నా అనేది చేసింది ఎందుకోసం చేస్తున్నారు వాళ్ళు, ఇథనాల్ ఫ్యాక్టరీ కావద్దు అని. ఇథనాల్ ఫ్యాక్టరీ దాన్ని మంజూరు చేసిందే బీఆర్ఎస్ ప్రభుత్వం. 2003 లోపల జూలై నెల లోపల దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇప్పుడు ఏదో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చేసిండ్రు అనే దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద వీళ్ళేదైతే అబండాలు వేస్తుండ్రో అది ఎటువంటి విధంగా కూడా గణనీయం కాదు. అందుకోసం ఇప్పుడు మళ్ళీ ఇది కాకుండా దీనికి మనకు అందరికీ తెలుసు, ఆ ఫ్యాక్టరీ అనేది తలసాని శ్రీనివాస్ యాదవ్ వారి కొడుకు డైరెక్టర్గా ఉన్నాడు దానికి. అయితే ఈ ఫ్యాక్టరీని ఇక్కడ ఉంచొద్దు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రు అని కాంగ్రెస్ మీద అబాండం వేసుడు తప్పు. కాబట్టి ఇటువంటి చర్యలు మానుకొని గవర్నమెంట్కు ఏదైతే ఉన్నదో దాని గురించి మళ్ళా దాని మీద స్పందించిన సీఎం గారు దీన్ని ఇప్పటికే ప్రస్తుతంగా ప్రజలకు ఏ విధంగా మంచిగా ఉండాలి అనే దాని మీద ఆలోచించి మళ్ళీ చేస్తానని అంటున్నాడు. కాబట్టి ఇది ఈ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చేసే కుట్ర అని మీకు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశం thanks.